అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా మరి vijayawada పశ్చిమ నియోజకవర్గంలో ముందు ఎప్పుడు కూడా లేనటువంటిగా నలభై ఏడు వేల మెజార్టీతో మరి అఖండ మెజార్టీతో గెలిచినటువంటి మన ప్రీతమ నాయకులు మరి sujana chowdary గారు ముందు ఎప్పుడు కూడా లేని విధంగా మరి ఈరోజు Job Mela లు పెట్టి ఈ పశ్చిమ నియోజకవర్గంలో చిన్నా చితగా పనులు చేసుకునే వాళ్ళు ఎక్కువ, వీళ్ళు చదువుకొని కూడా దూర ప్రాంతాలకు వెళ్ళి పనులు చేసుకుంటూ ఉన్నారు. ఈ చదువును పక్కన పెట్టి చిన్న చిన్న కూలి పనులు కూడా చేసుకునే వాళ్ళు చాలా అనేక మంది ఉన్నారు. దీన్ని మరి ఈయన ఎలక్షన్లో ఉన్నప్పుడు పాదయాత్ర మన ఇంటింటికి ప్రచారంలో చేస్తున్నప్పుడు వీళ్ళు చెప్పిన ఇబ్బందులను తెలుసుకుని మరి దానికి అనుగుణంగా ఈరోజు దాదాపుగా నలభై కంపెనీల నుంచి కూడా ఈరోజు మూడు వేల జాబుల పైన ఈరోజు ఇక్కడ పెట్టి సాయంత్రం కల్లా కూడా ఇప్పటికే దాదాపుగా రెండు వేలు మంది అయ్యారని చెప్తున్నారు. సాయంత్రానికి ఆ మూడు వేల రూపాయలు మూడు వేల మంది రీచ్ అయిపోద్ది. ఈ రకంగా మును ముందు కూడా ఎన్నో Job Mela నిర్వహించి ఈ vijayawada పశ్చిమ నియోజకవర్గం అందరినీ కూడా ఏదో ఒక ఉద్యోగం ఏదో ఒక దాంట్లో వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా మరి ఈరోజు ఈ ఎమ్మెల్యే గారు చేయడం అనేది ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా హర్షిస్తున్నారు. ఈ రకంగా ఈయన ఈ ఈ గెలిచిన ఈ రెండు నెలల్లోనే ఎన్నో కార్యక్రమాలను చేసుకుంటూ వచ్చారు. రోడ్డు కాలువల మరమ్మతులే కానీ, రోడ్డు మీద ఉన్న సమస్యలే కానీ, మరి ఈ రెండు నెలల్లోనే మూడు వేల మందికి జాబులు ఇప్పించారంటే ఇంకొక ఐదారు నెలల్లో ఈ నియోజకవర్గాన్ని రూపకల్పనే ఆయన దిశాదశ మార్చేస్తారని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
ఇంతమంది జనం రావడానికి గల కారణం గత గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం.
గత ప్రభుత్వంలో అసలు ఏమాత్రం కూడా చదువుకున్న వాళ్ళకి ఎవరికి కూడా ఉద్యోగం లేదు, వాళ్ళు ఖాళీ తిరుగుతున్నారు అనడానికి ఈరోజు మీరు ఈ చూస్తున్న Job Mela మీకు అర్థపడుతుంది. జగన్ ఎన్ని రకాలుగా మోసపూరితమైన మాటలు చెప్పి స్కూల్ డెవలప్మెంట్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, టీచర్ లేకుండా స్కూల్ చేసి స్కూల్ డెవలప్మెంట్ అన్నాడు, దానికి అమ్మఒడి వేస్తానని చెప్పి అన్నాడు, దాన్ని వెయ్యి వెయ్యి కట్ చేసుకున్నా తీరా స్కూల్లో చూస్తే టీచర్లు లేరు, వాళ్ళ బోధన లేకుండా చేసి అన్ని చేశాడు. ఈ చదువుకున్న వీళ్ళకే ఇప్పుడు నిరుద్యోగులుగా ఉన్నారు. ఇక పోయిన గవర్నమెంట్లో ఇంకా ఇప్పుడిప్పుడు పట్టభద్రులైన వాళ్ళకైతే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏదైనా చేయాల్సింది తప్ప పోయిన గవర్నమెంట్లో శూన్యం. అంటే గత ప్రభుత్వంలో ఏమీ చేయలేదు, ఎవరికి ఎటువంటిది అందలేదని చెప్పేసి ఈ జనం చూస్తే అర్థమవుతుంది.
ఈరోజు vijayawada పశ్చిమలో మన sujana chowdary గారు ఒక ఎయిమ్ ఒక ఎయిమ్ అంటే ఏంటంటే ఆయనకి ఒక ఎమ్మెల్యేగా ఏదైతే ఈ పశ్చిమ నియోజకవర్గం ప్రజలు గెలిపించారో అదే వాళ్ళు స్టూడెంట్స్ కూడా ఉన్నారు, యువత కూడా ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు, అందరికీ ఫ్రమ్ టెన్త్ టు పీజీ ప్రతి ఒక్కళ్ళకి గత వారం నుంచి మేము సోషల్ మీడియా అయినా సరే, పాంప్లెట్స్ అయినా సరే, అలాగే ఏంటంటే బ్యానర్స్లో మేము పబ్లిసిటీ చేశాము. అలాగే ఏంటంటే ప్రజలు కూడా అలాగే స్టూడెంట్స్ వచ్చారు, ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నారు. ఇక్కడ దగ్గర దగ్గర ఫార్టీ వన్ కంపెనీస్ వచ్చినాయి. ఫార్టీ వన్ కంపెనీస్లో ప్రజలందరూ సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఉన్నాయి ఇక్కడ, అలాగే బ్యాంక్ సెక్టార్స్ కూడా ఉన్నాయి, అలాగే అగ్రికల్చర్ సెక్టార్స్ ఉన్నాయి. అన్నీ ఏదైతే డిగ్రీలో ఏదైతే కోర్సెస్ ఉంటాయో డిఫరెంట్ సెక్టార్స్ ఉంటాయి. అలాగే బీటెక్ అందరూ వచ్చారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎవ్రీ అలాగే ఏంటంటే ఈ ఇది ఒక్కటే కాదు, ఇది గెలిచిన రెండు నెలల్లోనే మేము Job Mela కండక్ట్ చేసాము. అలాగే ఏంటంటే ఈ పశ్చిమ నియోజకవర్గంలో చిన్న చిన్న రోడ్డు ప్రాబ్లమ్స్ అయినా సరే, కరెంట్ ప్రాబ్లమ్స్ అయినా కూడా అది కూడా సాల్వ్ చేస్తున్నాము. అలాగే ఏంటంటే మనము ఒక స్మార్ట్ సిటీగా తయారు చేస్తున్నారు sujana chowdary గారు. ఒక స్మార్ట్ సిటీ ఉన్న వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాలు ఫస్ట్ ఒక vijayawada పశ్చిమ అంటే ఒక sujana chowdary గారు అలాగా తయారు చేస్తున్నారు. మేము కూడా ఆయనతో పాటు రెడీగా ఉన్నాం చేయడానికి, స్మార్ట్ సిటీ చేయడానికి రెడీగా ఉన్నాం.